ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. కొడాలి నానికి ఇక అంకుశం సినిమానేనా? విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి కొడాలి నాని ఆయన నోరు తెరిచాడంటే ఇక మామూలుగా ఉండవు. ఏ పదం కూడా మంచిగా మాట్లాడటానికి అసలు అవకాశమే ఉండదు. నోరు తెరిస్తే సభ్య సమాజం తలదించుకునేలాగా ఉంటాయి ఆ వ్యాఖ్యలు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా వీళ్ళిద్దరిని ఎక్కువ టార్గెట్ చేసేవాళ్ళు. సో అధికారంలో ఉండగా ఇక ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి మామూలుగా కాదు, ఇక ఆ భాషా పదజాలం అదంతా కూడా సొంత వైసీపీ వాళ్ళు కూడా నివ్వెరపోయేలాగా ఆయన చేస్తూ ఉండేవాడు. అఫ్కోర్స్ వైసీపీ అంటేనే దాదాపుగా ఇక అందరూ అదే విధంగా ఉండేవారు, అది వేరే విషయం అనుకోండి. సో అందులో హిట్ లిస్ట్లో మొట్టమొదటిగా ఉన్న పేరు ఏదైనా ఉంది అంటే అది కొడాలి నానియే. మీరు కనుక గమనించినట్లయితే వల్లభనేని వంశీ ఆయన చేసిన వ్యాఖ్యలకు గాను ఇప్పుడున్న పరిస్థితి చూశారుగా ఎలా ఉన్నాడో. 3 నెలలుగా జైల్లోనే మగ్గుతూ ఉన్నాడు. ఒక కేసు తర్వాత ఒక కేసు, ఒక కేసు తర్వాత ఒక కేసు ఎమ్మడబడతానే ఉంది. చివరికి ఆయన గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. సో దీనికి గల కారణం ఏంటి అంటే కర్మ రిటర్న్స్ అని చెప్పేసి చాలామంది అనేక రకాలుగా అభిప్రాయపడుతూ ఉన్నారు. వాస్తవంగా చెప్పాలి అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఫస్ట్ టార్గెటెడ్గా చూసుకున్నది ఎవరిని అంటే కొడాలి నానినే. ఎందుకంటే గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆయన చేసిన వ్యాఖ్యలకు కాను అప్పుడు కౌంటర్గా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గట్టిగానే మాట్లాడారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గంటలోపే అంకుశంలో రామిరెడ్డిని ఎలా తీసుకెళ్తారో కొట్టుకుంటా పోలీసులు ఆ రకంగా తీసుకెళ్లేలాగా జరుగుతుంది అని చెప్పేసి అన్నారు. అది ఎవరన్నారు అంటే ప్రస్తుతం గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు అన్నారు. అట్లాగే ప్రస్తుతం IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు కూడా మరి ఎన్నికల సమయంలో కూడా ఆయన ఇదే విధంగా మాట్లాడటం జరిగింది. ఏదైతే కొడాలి నాని ఆయనకి సరైన ట్రీట్మెంట్ అయితే ఉంటుంది, డ్రాయర్ మీద నడిపిస్తాను, అంకుశం సినిమాలో లాగానే ఉంటుంది అని చెప్పేసి లోకేష్ గారు కూడా అన్నారు. ఇది రాసి పెట్టుకోండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఏం కంగారు పడవసరం లేదు, నేను చూసుకుంటానని. సో వల్లభనేని వంశీకి సంబంధించి కూడా ఏ కామెంట్స్ లోకేష్ గారు చేశారు. అయితే ఎందుకు చేశారు అని అంటే వీళ్ళు మాట్లాడిన తీరు వల్లనే. అయితే ఇప్పుడు ఆ వ్యక్తిగతంగా వాళ్ళని టార్గెటెడ్ చేసుకొని చేస్తున్నారా అంటే అలా ఏం కనపడతలే. ఎందుకంటే వీళ్ళు చేసిన అక్రమాలు, అవినీతులకు సంబంధించిన అంశాల పరంగానే చూస్తున్నారు. లేదంటే కూటమి అధికారంలోకి రాగానే ఇదే కొడాలి నానిని ఫస్ట్ టార్గెటెడ్గా అరెస్ట్ చేయొచ్చు, కానీ చేయలేదుగా. సరే, ఇక చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. వీళ్ళ అవినీతి అక్రమాలకు సంబంధించిన వ్యవహారం అసలు ఏంటి వెలికి తీయండి అని చెప్పేసి అంటే విజిలెన్స్ అధికారులు విచారణ చేపడుతూ ఉన్నారు, ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పలు కేసులు కొడాలి నాని పైన నమోదయ్యాయి.
అందులో ఒక ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది, ఎన్నికల కోడ్ ఉల్లంఘన కావచ్చు. అట్లాగే వైజాగ్లో కొన్ని కేసులు రిజిస్టర్ అయినాయి ఆయన పైన. ఇవి కాకుండా దానిపైన బెయిల్ వచ్చింది. గుడివాడలో నమోదైన కేసు ఉంది కదా, జగనన్న కాలనీలో జరిగిన అవకతవకలు అని చెప్పేసి అది దానిపైన కూడా ఆయన పైన కేసులు నమోదు. ఇది కాకుండా వాలంటీర్స్తో బలవంతంగా రిజైన్ చేయించాడు అని చెప్పేసి కూడా కేసు నమోదైంది. సో వీటికి సంబంధించి అక్కడ బెయిల్ రాలా. అయితే అనారోగ్య కారణాల వల్ల ఆయన హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, ఆ తర్వాత హార్ట్లో స్టంట్స్ చేశారు అది అని చెప్పేసి తెలిసిన విషయమే కదా. అందు గురించి కొంత అయితే మాత్రం జాప్యం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన హెల్త్ రికవర్ అయింది అని చెప్పేసి అక్కడ హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ అయిపోయారు. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుందంటే ఒక వారం 10 రోజులుగా ఒకటే వార్త, ఆయన విదేశాలకు పారిపోబోతున్నాడు అది ఇది అని చెప్పేసి. అసలు వాస్తవంగా ఈయనకి పాస్పోర్ట్ అయితే లేదట. ఎందుకంటే 6 సంవత్సరాల క్రితమే ఈయన పాస్పోర్ట్ కోసం అప్లై చేస్తే అప్పట్లో ఆయన పైన ఉన్న కేసులకు కాను ఆయనకి పాస్పోర్ట్ అయితే మంజూరు కాల. సో ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పుడు ప్రస్తుతం అయితే పాస్పోర్ట్ లేదు. ఇక విదేశాలకు ఎక్కడ పారిపోతాడు? పారిపోవడానికి లేదు. ఇక ఏదైనా ఉంటే ఇండియాలోనే ఎక్కడో చోట తలదాచుకోవాలి. ఇప్పుడు అంతెందుకు మరో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన చూసారా లుకౌట్ నోటీసులు జారీ అయినా ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలీదు. సో ఎట్టకేలకు ఆయన బెంగళూరులో దొరికారు. సో అట్లాగే ఇప్పుడు కొడాలి నాని పరిస్థితి కూడా, ఈయన పైన కూడా లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. సో జారీ అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఆల్రెడీ ఆయన ఫ్రెండ్ వల్లభనేని వంశీ ఉన్నాడు కదా, ఆయన జైల్లోనే మగ్గుతూ ఉన్నాడు. ప్రస్తుతం అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉన్నాడు, శ్వాసకోశ వ్యాధి అని అది అని ఇదని చివరికి ఆయన గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో కొడాలి నానికి అంతకంటే ఎక్కువగా ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారట. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది? ఎందుకంటే ఏ రోజు కూడా కొడాలి నాని రాజకీయపరమైన విమర్శలు చేయలే, వీళ్ళపైన వ్యక్తిగత దూషణలే. నోరు తెరిస్తే నీ అమ్మ డాషు అది ఇది ఈ తప్ప ఇంక వేరే పదాలు లేవండి. సో ఒక మంత్రిగా ఉండి ఎంత బాధ్యతగా ఉండాలి, ఏ విధంగా మాట్లాడాలి, అందులో మీడియా ముఖంగా వచ్చేటప్పుడు కొన్ని లక్షల మంది గమనిస్తూ ఉంటారు మనం ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనేది. ఇవన్నీ మర్చిపోయి విచక్షణ కోల్పోయి ఇష్టానురీతిగా మాట్లాడితే చివరికి ఆ పరిస్థితి ఎలా ఉంటుందో మరి చూస్తారేమో భవిష్యత్తులో. ఎందుకంటే ఇక్కడ పక్కాగా ఆధారాలు సేకరించే ప్రయత్నంలో విజిలెన్స్ అధికారులు ఉన్నారు. సో ఆ రిపోర్ట్ ఒకసారి చేతికి వచ్చిన తర్వాత, సరే రిపోర్ట్ ఇప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తారు, అది వేరే విషయం అనుకోండి. ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలంటే ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడో లేదు, తెలీదు, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంట, సెల్ ఫోన్లు వాడట్లేదు, దాదాపుగా వైసీపీలో ఎవరు కూడా సెల్ ఫోన్స్ వాడట్లా. పోనీ ఇదంతా ఒక ఎత్తు అయితే సొంత అనుచరులే కొడాలి నానికి ఎందుకు దూరం అవుతారు? ఇది అర్థం చేసుకోవాలిగా. ఇప్పుడు ఏ నాయకుడికైనా అనుచరులు అనేవాళ్ళు ఉంటారు. ఆ అనుచరులు ఏదైనా సరే కొడాలి నాని గారికి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఆయన వెన్నంటే ఉండాలిగా. మరి ఇప్పుడు వాళ్లే పార్టీని విడిపోయి కొడాలి నాని వల్లనే, ఆయన మాట్లాడిన తీరు వల్లనే నేను పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నాను అని చెప్పేసి అన్నారంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆయన వ్యవహార శైలి వాళ్ళ అనుచరులకే నచ్చట్లా. ఇక అటువంటిప్పుడు వాళ్ళ ప్రత్యర్థి పార్టీ వాళ్ళకి ఎందుకు నచ్చుతుంది?
సో వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క ఆవేశాన్ని, ఆగ్రహాన్ని అణిచిపెట్టుకొని ఎన్నికల ఫలితాల వరకు కూడా వెయిట్ చేశారు, చేశారు, చేశారు. చివరికి ఫలితాలు చూసిన తర్వాత ఏ విధంగా ఉందో చూసాంగా. సో ఈ నేపథ్యంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టానురీతిగా రెచ్చిపోయి మాట్లాడుతూ, అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడున్నారో సైలెంట్గా. అంతెందుకు వంశీని పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడారు, అరెస్ట్ని ఎలా చూస్తున్నారంటే అరెస్ట్ లాగానే చూస్తున్నాం అన్నాడు. అంటే ఏంటి, ఆ అరెస్ట్ను సమర్థిస్తున్నామని, అంతేగాని కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు, ఇది రాజకీయ కుట్ర అని మాత్రం కొడాలి నాని అల్ల వల్లభనేని వంశీ విషయంలో అరెస్ట్ను అరెస్ట్ లాగానే చూస్తున్నాం అన్నాడంటే దాని ఉద్దేశం ఏంటి అక్కడ? ఓకే, ఇతను తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ చేయొచ్చు అన్నట్లుగానే సమర్థించినట్లు అరెస్ట్ని. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కొడాలి నాని అరెస్ట్ని ఎలా చూడాలి? అరెస్ట్ని అరెస్ట్ లాగా చూస్తారా, రాజకీయ కుట్ర కోణంగా చూస్తారా, ఏ విధంగా చూస్తారు? సో వీళ్ళు నిజంగానే ఎటువంటి అవినీతికి పాల్పడకపోయినా అరెస్ట్ చేశారనుకోండి, అప్పుడు నిజంగానే ఇదిగో కూటమి ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుంది, వ్యక్తిగత దోషంలో వ్యక్తిగత కక్షలు మనసులో పెట్టుకుని ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి అనుకోవడానికి. కానీ ఇక్కడ కట్ చేస్తే ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారం అంతెందుకు, ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్గా చేశారండి. ఆ సమయంలోనే అప్పుడేం మాట్లాడారు, అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా, అంటే వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ అందరికి కూడా సన్నబియ్యం ఇస్తాను అని చెప్పేసింది వీళ్ళే. తీరా కట్ చేస్తే మరలా దానికి ఏమన్నారు, ఎవడెత్తా అన్నాడు సన్నబియ్యం, నీ అమ్మ డాష్ ఇస్తానన్నాడా అని చెప్పేసి మళ్ళీ ఆయనే మాట్లాడాడు. ఇదేనా మాట్లాడేది? ఒక మంత్రి అండి, ఓ మంత్రి స్థాయిలో ఉన్నప్పుడు మాట్లాడే భాష అదేనా? పైగా అది అన్న నందమూరి తారక రామారావు గారి సొంత నియోజకవర్గం గుడివాడ. అటువంటి గుడివాడలో అసలు తెలుగుదేశం పార్టీలోనే రాజకీయ అరంగేట్రం చేసి, అది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫారం తీసుకొని రెండుసార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొంది, ఇక అది కూడా ఏంటి ఎదురుగాల్లో ఆ రెండుసార్లు కూడా రాజశేఖర రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆ సమయంలో ఈయన గుడివాడలో గెలిచాడు, అది తెలుగుదేశం పార్టీ తరఫున. అంటే గుడివాడ ప్రజలు టీడీపీ పట్ల ఎంత సానుకూలతతో ఉన్నారో అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత జరిగిన పరిణామాల్లో ఆయన వైసీపీకి రావడం, అయినా వైసీపీలో కూడా గెలుపొందటం ఇది జరిగింది. సో ఈ ట్రాక్ రికార్డ్ అంతా చూసిన తర్వాత ఆయన అసలు కెరీర్ స్టార్ట్ చేసింది టీడీపీలో, అదే టీడీపీ పైన ఆ రకంగా మాట్లాడతాం. సరే, పార్టీ గురించి మాట్లాడతాం లేకపోతే తనకు జరిగిన అన్యాయం గురించి మాట్లాడతాం అంటే ఓకే, అసలు దోషంలే, వ్యక్తిత్వ హననాలే, అది డాషు ఇది డాషు తప్ప మనం సర్వసాధారణంగా నలుగురు మధ్యలో మాట్లాడుకునే భాష కూడా కాదు. కొడాలి నాని ప్రెస్ మీట్ అనగానే ఒకవేళ ఇంటి దగ్గర మహిళలో లేకపోతే పిల్లలు ఉంటే ఇమీడియట్గా ఛానల్ మార్చుకోవాల్సిన పరిస్థితి. అసలు రాజకీయంలో అది ఒక కొత్త ఒరవడి అనుకోవాలి, ఆ భాష, ఆ పదజాలాలు ఇవన్నీ కూడా. సో ఈ ప్రకారంగా మాట్లాడిన కొడాలి నానిని ప్రజలు ఏ రకంగా చూస్తారు? సో రాజకీయాల్లో ఉండటానికి వీళ్ళు అర్హులేనా? నిజంగా వాళ్ళు ప్రజాసేవ ఎంతవరకు చేస్తారో అది వేరే విషయం. కానీ పబ్లిక్లోకి వచ్చినప్పుడు మీడియా ముఖంగా మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, ఆచితూచి మాట్లాడాలి.
ఏది కాలు జారినా పర్వాలేదు కానీ నోరు జారకూడదు అని అంటారు చూసారా, దానికి ఇదే ఉదాహరణ. సో అటువంటి కొడాలి నాని ఇప్పుడు మరి ఎక్కడున్నారు? అప్పుడు ఆ రకంగా విర్రవీగి మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా మ్యూట్లోకి వెళ్ళిపోయి ఎక్కడున్నాడో ఎవరు తెలీదు, ఫోన్లు చూస్తే స్విచ్ ఆఫ్ అట. ఆ విధమైన పరిస్థితి. ఇప్పుడు లుక్అవుట్ నోటీసులు జారీ అయ్యాయి, రేపు అరెస్ట్ అయ్యారనుకోండి, ఏం జరగబోతుంది? అదే తరహా ట్రీట్మెంట్ ఉండబోతుందా? ఏదైతే అంకుశం లాగానే ట్రీట్మెంట్ ఉంటుంది అని చెప్పేసి నారా లోకేష్ గారు కావచ్చు, యరపతినేని శ్రీనివాసరావు గారు కావచ్చు, ఇంకా పలు తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పారు. సో అసలు వీళ్ళందరికీ ఫస్ట్ టార్గెట్ ఎవరు అంటే ఆయనే. ఎందుకంటే ఆ రకంగా మాట్లాడారు, దానికి తగినట్టుగా అవినీతి ఆరోపణలు. మరి విజిలెన్స్ అధికారులు ఖచ్చితంగా తనిఖీలు చేసిన తర్వాత ఆ రిపోర్ట్ కనుక సిట్ అధికారులకు ఇచ్చారనుకోండి, అప్పుడు ఉంటుంది మరి ఆ యొక్క హిస్టరీ అంతా కూడా, వీళ్ళు ఏం చేశారు, ఏంటి, ఎంతవరకు దోచేశారు, ప్రజల్ని ఎంతమంది నోరు కొట్టారు పేద ప్రజలకి. ఆ జగనన్న కాలనీలు వాటిల్లో అయితే ఇక ఇక్కడ కాదు అక్కడ కాదు, దాదాపు ఉన్న why not 175 అన్నారు చూసారా, ఆ why not 175 అన్నట్టు 175 కాన్స్టిట్యున్సీస్లో కూడా గ్యాంబ్లింగ్లు జరిగినాయి. ఖచ్చితంగా అక్కడ ఏదైతే జగనన్న కాలనీ కడతానికి ఆ పొలాలు సేకరించారో ప్రభుత్వానికి సంబంధించి, ఉదాహరణకు 10 లక్షలు ఖరీదున్న పొలాల్ని ఓ 30 లక్షలు పెట్టి ప్రభుత్వంతో కొనిచ్చి మధ్యలో వీళ్ళు వేసేసుకోవడం వాటాలట. సో దీనికి సంబంధించి అసలు నిజంగా విచారణ జరపాలి. 175 నియోజకవర్గాల్లో ఈ జగనన్న కాలనీలు ఎక్కడెక్కడ కేటాయించారో అక్కడ అసలు వాస్తవంగా ఉన్న భూమి ఖరీదు ఎంత, వీళ్ళు సేకరించింది ఎంత పొలం, ఎంత ఖరీదు కొన్నారు, అది ఎవరెవరి జేబుల్లోకి వెళ్ళి, లేదా నిజంగానే డైరెక్ట్గానే ప్రభుత్వానితో కొనిచ్చేసేసి డైరెక్ట్ లబ్ధిదారుడు రైతులకు ఇచ్చారా, ఏం జరిగింది? సో ఇవన్నీ కూడా తనిఖీలు చేసిన తర్వాత బయటకు వస్తే అప్పుడు ఉంటుంది విషయం. సో నిజంగా వీళ్ళు అవినీతి చేయలేదు, ఏదో పేదల మీద ఉదారమైన స్వభావంతో ప్రభుత్వం తరపున ఇల్లు కట్టిద్దామని అనుకున్నారు, కానీ ఈ విధంగా చేశారని చెప్పేసి అనుకోవడానికి చూడాలి. దీనికి సంబంధించి విచారణ జరిపిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇక వీళ్ళ వ్యవహార శైలి ఏంటి, అసలు ఏం చేశారు, ఎంత అవినీతికి పాల్పడ్డారు అనేది ఖచ్చితంగా బయట పెట్టాలి. నిజంగా అవినీతికి బయట పెట్టలేకపోయారు అనుకోండి, ఓకే ఇవన్నీ కూడా ఆరోపణలు అని ప్రజలు కూడా అనుకుంటారు, అప్పుడు అది వాళ్ళకే మంచిది అవుతుందిగా. చూద్దాం మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొడాలి నానికి ఇక అంకుశం సినిమాలో లాగానే ట్రీట్మెంట్ ఉండబోతుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.